మాతృమూర్తుల దినోత్సవం. మా అమ్మ బంగారం, అమ్మలందరికీ అంకితం. నవమాసాలు మోసి నాకు జన్మనిచ్చింది అమ్మే కదా. అమ్మా అని పిలుపుతోనే అమృతమే కురవదా? అమ్మా అని పిలిస్తే మన ఆయువే పెరగదా? అమ్మా అని పిలుపుకు ఆ దేవుడైనా కదలడా? అసలు అమ్మలేని చోట ఆ దేవుడైనా ఉండగలడా? ఆకాశమంత ప్రేమ మా అమ్మ, ఆదరించే క్షమ మా అమ్మ, అణువణువున ఆప్యాయత మా అమ్మ, అవధులే లేని విజ్ఞత మా అమ్మ, అసమంజసమైన ఆదరణ మా అమ్మ, అనునిత్యం సంఘర్షణ మా అమ్మ, ఆత్మీయత అనురాగం మా అమ్మ, అపూర్వ త్యాగం మా అమ్మ. ఆమె చిరునవ్వే మా అందరి సంతోషం, ఆమె మౌనమే మా మనోవ్యాపకం. కొన్ని వేల జన్మల పుణ్యఫలం ఈ జన్మలో మా అమ్మకి పిల్లలం. అమ్మా, మా బుడిబుడి అడుగుల్లో భరోసా అయ్యావు, మా తడబడే మాటల తప్పులు సరిచేశావు, నీ ఒడి ఆటల్లో ఆది గురువు అయ్యావు, మా బడి చదువులతో బంగారు భవితనిచ్చావు, మా ప్రగతిని మిక్కిలి హర్షించేవు, కనపడే మనుషులతో బంధం ఏర్పరిచావు, మాటునున్న మనసుల్లో మర్మం చూపించావు, కష్టాలెన్నో ఓర్చావు, పాఠాలెన్నో నేర్చావు, మా తలరాతలను మార్చావు, మా విధాతగా నిలిచావు, మా అందరి భారం మోసావు, మాకు మహారాణిగా మెలిగావు. సంస్కారానికి సాక్ష్యం నువ్వు, మా అందరి జీవన లక్ష్యం నీవు. నిన్ను చూస్తూ ఎదిగాము, నువ్వు చెప్పింది విన్నాము, నువ్వు పెట్టిందే తిన్నాము, నువ్వు చూపించిన దారిలో నడిచాము, మా జీవితాలను తెలుసుకున్నాము. నువ్వంటూ మాతో లేకపోతే అమ్మో అమ్మా, అలాంటి ఆలోచనే ఎంతో భయమమ్మా. అమ్మ మాతో ఉంటే మా జయంలో భయం లేదు. అమ్మ మాతో ఉంటే మాకు బిడియం అనేదే లేదు. అమ్మ మాతో ఉంటే మా ఆశయంలో సంశయం లేదు. అమ్మ మాతో ఉంటే ఆకలి లేదు. అమ్మ మాతో ఉంటే అసలు లేదు, రాదు, కాదు అనే మాటే లేదు. అమ్మ లేకుంటే ఈ జన్మే లేదు. అమ్మా, నువ్వు మా చిన్నప్పుడు కాసేపు కనపడకపోతే అసలు ఏమీ పాలుపోయేది కాదు. ఇప్పుడు రోజూ నీ మాట వినపడకపోతే మా రోజే గడవదు. వారానికి ఒక్కసారైనా నిన్ను చూడకపోతే, నీ వంట తినకపోతే, నీతో ఏదోటి అనిపించుకోపోతే అమ్మ బాబోయ్. అమ్మా, నువ్వు చెప్పిన మాటలన్నీ ఇప్పుడు జీవిత పాఠాలై వినిపిస్తున్నాయి. నువ్వు చూపించిన సంఘటనలన్నీ మా భవిష్యత్తును నిర్దేశించినాయి. నువ్వు మాతో ఉన్నావన్న ధైర్యం, నమ్మకం మమ్మల్ని మరింత ముందుకు నడిపిస్తున్నాయి. అమ్మా, మేము మరింత ముందుకు నడవాలంటే మా ముందు నువ్వుండాలి. మేము ఏదైనా సాధించాలంటే నువ్వు మా వెనకే ఉండాలి. మేము సంతోషంగా ఉండాలంటే నువ్వు మాతో ఉండాలి. కానీ మేము అందరి మన్ననలు పొందాలంటే మాలో నువ్వు ఉండాలి.
కలకాలం మా ఇంటి సంజీవనిలా, చిరకాలం చిరంజీవిలా, నిండు నూరేళ్లు వేయి సూర్యుళ్ల వెలుగులతో, పండు వెన్నెల లాంటి నవ్వుతో, పసిటి పూల కాంతితో, ఆ దేవుని దివ్యాశీస్సులతో నీకు జయము కలగాలని, నీవు అనుకున్నవన్నీ అచిరకాలంలోనే నెరవేరాలని మేమందరం కాంక్షిస్తూ బంగారు తల్లి మా అమ్మకు మదర్స్ డే శుభాకాంక్షలు. మీ శరత్ బాబు.